నిన్న సునాల మండల కేంద్రం లోపల గౌరవ ముఖ్యమంత్రి గారి దిష్టిబొమ్మ దా దహనం చేయడము అలా అవివేకానికి నిదర్శనం. ఇకనైనా మారండి, ప్రజలు అన్నీ చూస్తూ ఉన్నారు. శ్రీ మన కాళేశ్వరం ప్రాజెక్టు మీద అవినీతి జరిగిందని ఆనాటి మోదీ కానీ అమిత్ షా కానీ చెప్పడం జరిగింది. ఇది బీఆర్ఎస్ బీఆర్ఎస్ ప్రభుత్వానికి ఒక ఏటీఎంగా మారిందని చెప్పడం జరిగింది. దాని మీద అనేక కమిషన్లు వేసినాయి. ఏ కమిషన్ వేసినా కానీ అవినీతి జరిగింది అని చెప్పడం జరిగింది. ముఖ్యంగా మేడిగడ్డ ప్రాంతం లోపల పదహారు, పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటి పిల్లర్లు కుంగిపోయినా కుంగిపోయినాయని, ఈ కుంగిపోవడానికి ప్రధాన కారణం అక్కడ నాణ్యత లోపించడం జరిగింది. ఇక్కడ అక్రమాలు జరిగిందని తేటతెల్లము అయింది. ప్రతి కమిషన్ వేసినా కానీ వాళ్ళు చెప్పడం జరిగింది. కాక కూడా ఇరవై ఏడు వేల కోట్ల రూపాయల ప్రజాధనం దుర్వినియోగమైంది. ఇది సబబు కాదని వాళ్ళు కూడా గట్టిగా ముట్టికాయలు వేయడం జరిగింది. అదే అదేవిధంగా నేడు గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ మేడిగడ్డపై లక్షల కోట్ల కుంభకోణం జరిగిందని, ఇక్కడ చేతులు మారాయని, దాంతో సిబిఐకి ఆర్డినెన్స్ రూపాన పంపితే బీఆర్ఎస్ నాయకులకు ఒళ్ళు అంతా గడగడ వణికిపోతున్నారు. ఎందుకు? తినకపోతే ధైర్యంగా ఉండండి, మీరు తింటే భయపడండి. మీరు భయపడుతూ హైకోర్టుకు వెళ్తూ సుప్రీంకోర్టుకు వెళ్తూ అడ్డుకుంటే అది మీరు తిన్నట్లే నిదర్శనం, ప్రజలు భావించాల్సి వస్తుంది. అదే మాదిరిగా పథకాల గురించి చాలా చెప్పారు. పథకాలు ఏ పథకాలు లేవండి? మేము ఇచ్చిన పథకాలన్నీ ఆరు గ్యారెంటీలు చాలా చక్కగా ఉన్నాయి, పేద ప్రజల కోసం ఉన్నాయి. మీరు ఇచ్చిన హామీలు ఏమున్నాయి? మూడు ఎకరాలు ఎటువైంది? ముఖ్యమంత్రి ఎటువైంది? దళిత బంధు ఎటువైంది? బీసీ బంద్ ఎటువైంది? అన్ని బంద్ అయింది. ఆ ప్రజలందరూ కలిసి మిమ్మల్ని బంద్ చేసింది. రుణమాఫీ అన్నారు, ఇచ్చినాం. ఇరవై ఐదు లక్షల మందికి రుణమాఫీ ఇరవై ఒక్క కోట్ల రూపాయలు ఇచ్చినాం. తొమ్మిది వేల కోట్ల రూపాయలు డెబ్బై ఎనిమిది లక్షల మందికి మేము ఇచ్చినాం. ఇది కనబడతలేదా? ఊళ్ళో రండి, ఇందిరమ్మ ఇల్లు చూస్తున్నారు, చూపిస్తాం మేము. సన్న బియ్యం ఇస్తున్నాం, మీరు తింటలేరు, కార్యకర్తలు తింటలేరా? యువజ్యోతి రెండు వందల యూనిట్లు కనబడతలేదా? ఏ పథకాలు ఇవ్వడం లేదు, పెన్షన్లు ఇవ్వడం లేదు. అంటే అబద్ధాలు ఎందుకు చెప్పనండి? మీరంతా దయచేసి మీ అన్ని జిమ్మిక్కులు, మీ మైండ్ గేములు ప్రజలను తప్పుదో పట్టించడము నేర్చుకున్నారు. పదేళ్ళలో చేసింది ఏం లేదు, ఇవే జిమ్మిక్కులు నేర్చుకున్నారు. ఇక్కడైనా మాన మారండి. స్థానిక సంస్థలు వస్తున్నాయని ఎక్కడ లేని విధంగా చౌరాస్తా లోపల ఏం ఏం సాధిస్తారు? దిష్టి బొమ్మలుగా తగలబెట్టి మీరు చేసేది ఉంటే ఢిల్లీకి వెళ్ళి బీజేపీ ప్రభుత్వం దగ్గర లొల్లి పెట్టండి, సిబిఐని అడ్డుకోండి. మీరు సిబిఐ చేతుల రాష్ట్ర ప్రభుత్వం ఉంటుందా? ఉండదు. అది చాలా తప్పు. మీకు ప్రజలు ఖచ్చితంగా రానున్న ఎలక్షన్ లోపల గుణపాఠం చెప్తారు. మీరు అనుకుంటున్నారు, అది మీరు అనుకునే కలలు కలలు కానీ మిగిలిపోతాయి. జాగ్రత్త.